హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to my channel AarusreeUnique. ఈరోజు మనం yummy and tasty egg పులుసు ఎలా చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. చూసేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్లో 4 ఎగ్స్ తీసుకొని అయితే బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ 4 ఆనియన్స్, 2 టమాటోలు, కరివేపాకు, కొత్తిమీర, 2 చిల్లీ, ఒక లెమన్ సైజ్ అంత చింతపండు తీసుకొని అన్నీ వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. ఎగ్స్ అయితే ఉడికాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసుకున్నాక గ్యాస్ పైన బౌల్ పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి అందులో పసుపు వేసుకొని ఎగ్స్ని వేయించుకోవాలి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎగ్స్ని వేయించుకోవాలి. అలా అయితే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ఎగ్ పులుసు చేసేటప్పుడు ఎగ్స్ని వేయించుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ వీటిని పక్కన పెట్టుకొని అదే బౌల్లో 3 to 4 table spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎగ్ పులుసులో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న చిల్లీ వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలాగా గరిటెతో కలుపుకోవాలి. ఆనియన్స్ అన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. క్యాప్ పెట్టుకొని మధ్యలో మధ్యలో కలుపుతూ చూడండి, ఆనియన్స్ హాఫ్ వరకు అయితే మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ క్యాప్ పెట్టుకొని ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఆనియన్స్ మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పచ్చివాసన పోయాక ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న కొంచెం మధ్యలో మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. 2 మినిట్స్ వరకు అందులో వేయించుకోవాలి. ఎగ్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి ఎగ్ పులుసు చేసినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్నాక అన్నీ మిక్స్ అయ్యేలాగా పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 1 to 2 minutes cap పెట్టుకొని ఉంచుకోవాలి.
అప్పుడే ఎగ్గుకి ఉప్పు, కారం, మసాలా అన్నీ మంచిగా పట్టుకుంటాయి. నెక్స్ట్ ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకొని పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇందులోకి మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడి వల్ల
ఎగ్ పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏ కర్రీ పులుసు చేసుకున్నా అందులోకి మెంతి పొడి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఎగ్ పులుసుని ఒక 10 to 15 minutes వరకు క్యాప్ పెట్టుకొని మరిగించుకోవాలి. చూడండి, మనకి ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా yummy and tasty egg పులుసు అయితే రెడీ అయిపోయింది. మా వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చేసే లైక్, కామెంట్ వల్ల మా వీడియో ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది friends. Thanks for watching. Please keep supporting friends. మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం.